కృష్ణా జిల్లా నందిగాంలో జరిగిన విషయం మీరు వినే ఉంటారు. 2 రోజులు ఒక శవాన్ని సమాధి చేసే అవకాశం లేక ఇంటి దగ్గర పెట్టుకుని కూర్చున్నారు. సంచార జాతులు వాళ్ళు, ఎస్టీలు. మనం చూస్తూ ఉంటాం, ఊర్లో రోడ్ల పక్కన గుడారాలు టెంట్లు వేసుకుని ఉంటారు కదా. వాళ్ళ మనిషి చనిపోయాడు. చనిపోతే ఆ నందిగామలో 7 శ్మశాన వాటికలు ఉన్నాయి. ఆ శ్మశాన వాటికలో ఒక శ్మశాన వాటిక దగ్గరికి శవాన్ని పాతిపెట్టడానికి తీసుకెళ్లి గొయ్యి తవ్వారు. తవ్వగానే అది ఏ సామాజిక వర్గానికి చెందిన శ్మశాన వాటికో వాళ్ళు వచ్చి అడ్డు తిరిగారు, వీడిని ఇక్కడ పాతి పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే వీడు కులం తక్కువడు. మిగిలిన 6 శ్మశాన వాటికల దగ్గర అదే పరిస్థితి ఎదురైంది. నువ్వు కులం తక్కువడివి, మా శ్మశాన వాటికల్లో వద్దు అని 7 శ్మశాన వాటికల జనం ఎదురు తిరిగారు. అయితే నన్ను ఒక విషయం చెప్పనండి, ఈ టైంలో లాజిక్ కాదు.
అదే మీరు లాజిక్లు బాగా మాట్లాడతారు కానీ సబ్జెక్ట్ మాట్లాడు. నేను ఏమంటున్నా అంటే పాలిటిక్స్ అంటే
ఇప్పుడు మీకు బ్రదర్, మీకు మ్యాజిక్ కావాలా లాజిక్ కావాలా?
లే నాకు మ్యాజిక్ వద్దు, లాజిక్ కావాలి, సబ్జెక్ట్ కావాలి నాకు.
మీకు మ్యాజిక్ కావాలా?
అది
లాజిక్లోనే సబ్జెక్ట్ ఉంటుంది. లాజిక్లోనే చిన్న విషయం చెప్తున్నాను వినండి.
నేనేమంటున్నా, రాజకీయం అంటే మతమే కాదు కదా. రాజకీయం అంటే రాజకీయం అంటే స్థానిక సమస్యలు ఉంటాయి.
రాజకీయం అంటే ఇప్పుడు ఎవరో అన్నారు బ్రదర్, నాకు పెద్ద దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని.
ఇప్పుడు.
మతం అంటే మట్టే, వాళ్ళు కూడా మనుషులేనా? వాళ్ళు కూడా మనుషులే కదా బ్రదర్. మనుషుల గురించే మాట్లాడుతున్నాను నేను.